WiN Bhakthi ప్రేక్షకులందరికీ నమస్కారం. మనతో పాటుకున్నారు ప్రముఖ ఆధ్యాత్మికవేత్త, జ్యోతిష్య పండితులు, దత్తాత్రేయ గణపతి ఉపాసకులు మరియు అమ్మవారి సేవకులు బ్రహ్మశ్రీ muralidhar sharma గురువు గారు ఉన్నారు. మార్చి నెలలో ద్వాదశ రాశుల వారందరికీ కూడా ఏ విధంగా ఉండబోతుందో గురువుగారిని అడిగి తెలుసుకుందాం. నమస్తే గురుగారు.
మహాదేవ శ్రీమాత్రే నమః.
గురుగారు, మార్చి నెలలో ద్వాదశ రాశుల వారందరికీ కూడా ఏ విధంగా ఉండబోతుందో తెలియచేయండి. ఏమైనా ఇబ్బంది ఉంటే జాగ్రత్తలు తీసుకోవడానికి పరిహారాలు కూడా తెలియచేయండి.
ఇక్కడ మేషరాశి కానీ లేదా తులారాశి కానీ కుంభరాశి కానీ అదేవిధంగా మిథున రాశి కానీ కర్కాటక రాశి కానీ ధనస్సు రాశి కానీ వీరికి ఏలినాటి శని, అష్టమ శని, అర్ధాష్టమ శనితో గురుబలము తక్కువ ఉండడం వల్ల కొంత గోచార రీత్యా కొన్ని ఇబ్బందులు అనేటువంటివి ఎదురవుతుంది. అదేవిధంగా మరీ ముఖ్యంగా జాతకములో శనిపాలిత గ్రహాలు, గురుపాలిత గ్రహాలు అనేటువంటివి ఉంటాయి. సో మన లగ్నం ఏదైతే ఉంటుందో ఆ లగ్నం నుంచి వన్ ఫైవ్ నైన్ ఇవి ఏవైనా కూడా శుభులు మనకు. కనుక మన జాతకంలో మన లగ్నం నుండి వన్ ఫైవ్ నైన్, అదేవిధంగా లాభస్థానము కొన్ని కొన్ని స్థానాలు చూసుకొని ఇవి గురుపాలితన శనిపాలితన, మరి నడిచేటువంటి దశ గురుపాలిత దశ నడుస్తుందా శనిపాలిత దశ నడుస్తుందా, ఈ దశలను మనం బేస్ చేసుకొని ఎలాంటి రెమెడీస్ చేసుకోవాలి. గురుపాలిత అయ్యిందనుకోండి జపాల, దానాల, శనిపాలిత గ్రహాలు అయ్యే సందర్భాలలో హోమాల, ఇలాంటివి కొన్ని కొన్ని ఉంటవి. సో ఇవి మనం చూసుకొని ముందుకు వెళ్ళాలి. ఇక్కడ గోచార రీత్యా గ్రహాలు మారుతాయి, కానీ గ్రహచారములో మనం జన్మించినటువంటి సమయానికి ఒక లగ్నము, ఆ లగ్నాన్ని బేస్ చేసుకొని గ్రహాలు అనేటువంటివి ఒక్కొక్క స్థానంలో ఉండబడతాయి. ఆ ఉన్నటువంటి స్థానాలలో ఆయన మీరు జన్మించినటువంటి డేట్ కూడా ఎంతో ముఖ్యం. ఆ డేట్కు సంబంధించి కొన్ని గుడ్ డేస్ అని కానీ బ్యాడ్ డేస్ అనేటువంటివి ఉంటాయి. సో బ్యాడ్ డేస్లో మీకు తెలియకుండానే మీకు తెలియకుండానే వీరు ఏదైనా వర్క్ మొదలు పెట్టున్నారనుకోండి, అది తరచూ ఆటంకాలు వస్తూ ఉంటాయి. సో ఇలాంటివి సబ్జెక్ట్ తప్పకుండా హండ్రెడ్కు టూ హండ్రెడ్ పర్సెంట్ ఇవి చూసుకొని మనం ముందుకు వెళ్ళడం వల్ల కొన్ని లక్కీ నెంబర్స్ ఏమిటి, అన్లక్కీ డేస్ ఏమిటి, ఇవన్నీ హండ్రెడ్ పర్సెంట్ చూసుకొని ముందుకు వెళ్ళాలి. దీనివల్ల వందకు ఎయిటీ పర్సెంట్ మనకు రిజల్ట్ అనేటువంటిది ఉంటుంది. ఇక గోచారము అంటే ఈ గ్రహాలు సంవత్సరానికి ఒకసారి ఈ యొక్క గురువు కానీ, నెలకొకసారి సూర్య భగవానుడు కానీ, చూడండి ఇప్పుడు కుజుడు స్తంభించున్నాడు. రియల్ ఎస్టేట్ అనేటువంటిది మొత్తం భూమి పడిపోయింది ఎక్కడ చూసినా కూడా. సో దానికి సంబంధించినటువంటి రిజల్ట్ అనేటువంటిది ఇప్పుడు లేదు ఎక్కడ. సో మరలా కుజుడు యథావిధిగా బయలుదేరేటువంటి సమయానికి అంతా ఒక కొలిక్కి వస్తుంది. కనుక కొందరు కొందరు కొన్ని కొన్ని కొత్త విషయాలు చెప్పి మిమ్మల్ని మభ్యపెట్టేటువంటి విధంగా కూడా ఉన్నారు. కనుక దయచేసి మోసపోకుండా సబ్జెక్ట్ ఉండేటువంటి వారిని మీరు కలిసేటువంటి ప్రయత్నం చేయండి.
గురుగారు, మార్చి నెలలో మకర రాశి వారందరికీ ఏ విధంగా ఉండబోతుంది?
తప్పకుండా అమ్మ. మకర రాశి వారికి మార్చి నెలతో స్వస్తి శనైశ్వరుడు. ఏలినాటి శనికి సంబంధించి గత ఏడున్నర ఎనిమిది సంవత్సరాలు కూడా మొయ్యని భారాన్ని మోసారు. పాపం అసలు అవరోధాలు కానీ, అవమానాలు కానీ, యాక్సిడెంట్స్ కానీ, కాళ్ళు ఫ్రాక్చర్స్ అవ్వడం కానీ, భార్యాభర్తలు ఇబ్బందికరమైనటువంటి సంఘటనలు కానీ, లేదా తెలియని అసలు మనకు తెలియని విషయాన్ని మనమే చేసామని మనపై ఒక అభియోగం మోపడం కానీ, ఇలాంటివి ఎన్నో ఎన్నెన్నో ఇబ్బందికరమైనటువంటి సంఘటనలు ఎదుర్కొన్నటువంటి దాఖలాలు, బంగారం పోవడం కావచ్చును, ఇంట్లో ఉండేటువంటి బంగారం వస్తువులు పోయేటువంటి అసలు చాలా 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 అసలు నలిగిపోయి ఉన్నారు. ఇప్పుడు వీరిని ప్రేమగా మనం కూర్చుండబెట్టి మాట్లాడితే ఎన్నో ఇబ్బందికరమైనటువంటి సంఘటనలు చెప్పి ఉంటారు, చెప్తూ ఉంటారు మనకు. సో మకర రాశి వారికి ఇది ఒక్కటైతే మీకు శుభం. సో ఇక్కడ ఈ యొక్క శనైశ్వరుడు మీకు అద్భుతంగా ఉండబోతున్నాడు కనుక రజిత మూర్తిగా కూడా కావచ్చును, ఎంతో శుభ శుభంగా ఉండబోతున్నాడు. So all the best. అదేవిధంగా తామ్రమూర్తిగా ఈ యొక్క శనైశ్వరుడు మారబోతున్నాడు. తామ్రమూర్తి అంటే మనకు ఎంతో ఎంతో అద్భుతమైనటువంటి ఫలితాలు ఇచ్చేటువంటి గ్రహము. మానసిక ఉల్లాసం కావచ్చును, అదేవిధంగా శారీరక సుఖము ఉన్నది, ఇక్కడ ఇష్టసిద్ధి ఉంది, సంతృప్తికరదాయకంగా ఉండబోతున్నారు. చక్కటి ఆరోగ్యము కూడా కనబడుతుంది మకర రాశి వారికి. అదేవిధంగా కొంత ధన వస్తు ఆభరణ లాభాలు కూడా కనబడుతున్నవి. ఇక బాగా లేనిది అంటే ఒక కుజగ్రహము కొంత ఇబ్బందికరంగా ఉంది. సో ఇక్కడ మకరానికి కానీ కుంభానికి కానీ కుజగ్రహము ఈ గ్రహాలలో ఉచ్చ పొందుతుంది కనుక మరి సప్తమ భావము అష్టమ భావంలో మన ఆరవ భావము షష్టమ భావము సప్తమ భావంలో ఈ యొక్క కుజుడు సంచరిస్తూ ఉన్నాడు స్తంభించి. ఇక్కడ మనకు పుణ్యకార్యాలు చేయాలి అనేటువంటి ఒక ఇంట్రెస్ట్ అనేటువంటిది పెంచుతూ ఉంటాడు. అదేవిధంగా చక్కటి కాలక్షేపము, ధనధాన్య ప్రాప్తి, ఇష్టకార్యసిద్ధి, చక్కటి కీర్తి, అదేవిధంగా అలంకార ప్రాప్తి, సభా గౌరవము, ఇవన్నీ కూడా మనకి ఇస్తున్నాడు. దీంతో పాటుగా కుజుడు కొంత మారితే ఉదరనేత్ర సంబంధ వ్యాధులు, వస్తు నాశనము, కుటుంబంలో కొన్ని కలహాలు, బంధుమిత్రులతో కొన్ని వైరములు కూడా ఇచ్చేటువంటి పరిస్థితి ఉంటుంది. సో బీ కేర్ఫుల్, జాగ్రత్తగా ఉండండి. కొంత బుద్ధి అనేటువంటిది హీనంగా మారబోతూ ఉన్నది. నలుగురికి మంచి చెప్పేటువంటి వారు మీరే కొంత కడుపులో ఒక విషయాన్ని పెట్టుకునేటువంటి సంఘటనలు ఎదురయ్యేటువంటి పరిస్థితి ఉంటుంది. అధికారుల ముందు చులకనయ్యేటువంటి పరిస్థితి ఉంటుంది. బంధు విరోధము, వస్తు నష్టము, శత్రు ప్రమాద యోగములు ఎన్నో ఎన్నెన్నో కూడా పొంచి ఉన్నవి కొన్ని. సో ప్రతి బుధవారము మీరు ఈ యొక్క గణపతి దేవాలయానికి వెళ్ళి గణపతి స్వామివారికి గరకను సమర్పించండి. అదేవిధంగా గణపతికి సంబంధించినటువంటి నామాలను చదువుకున్నట్టయితే కొంత మంచి ఫలితం అయితే ఉంటుంది. హాస్పిటలైజ్డ్ ఎవరైతే ఇబ్బంది పడేటువంటి వారికి సహాయం చేసేటువంటి ప్రయత్నం చేయండి. మకర రాశి వారు ఏదో రకంగా వారికి పనులు ఇవ్వడం కావచ్చును, ఏమైనా డబ్బు సహాయం కానీ ఇలాంటివి. ఇక మకర రాశి వారికి ఇంకా చూసుకున్నట్టయితే గురువు కొంత మైనస్గా మారబోతున్నాడు. ఉద్యోగ మార్పిడి, అనూహ్య ఆపద, కొంత చేయని తప్పులకు మాట పడడం కానీ, కొన్ని అవమానాలు కానీ, కొన్ని ఇబ్బందికరమైనటువంటి సంఘటనలు కానీ, బంధుమిత్రులతో మనస్పర్ధలు కానీ, సొంత అక్క చెల్లెలతో కూడా విభేదాలు ఏర్పడేటువంటి సంఘటనలు ఎదురవుతాయి. జాగ్రత్తగా ఉండండి. వ్యాపార భాగస్వాముల వలన కొంత నష్టము చేకూసే పరిస్థితి ఉంది. జీవనాధార నష్టము ఉంది. వ్యయ ప్రయాసలు, కొంత కార్యహాని కూడా కనబడుతూ ఉంది ఈ యొక్క మకర రాశి వారికి. అదేవిధంగా చక్కటి కీర్తి, ధనాదాయము, శ్రమకు చక్కటి గుర్తింపు, ప్రయాణాలలో అద్భుతమైనటువంటి లాభాలు, వ్యవహార సాఫల్యము, ఇలా ఎన్నో ఎన్నెన్నో కూడా అద్భుతమైనటువంటి పరిస్థితులు శనైశ్వరుడు ఇస్తున్నాడు. కొంత గురువు మూలకంగా కొంత మైనస్ ఉంది కనుక తప్పకుండా మీరు గానగాపూర్ కానీ లేదా పండర్నాథ్ కానీ ఇలాంటి కొన్ని క్షేత్రాలు మీరు తిరగడం వల్ల కొంత అద్భుతమైనటువంటి పాజిటివిటీని క్రియేట్ చేసుకోగలుగుతున్నారు. So all the best.
మంచి రెమెడీ చెప్పారు గురుగారు. నమస్తే.
Mahadev.